చూడండి, ఇది కూడా ఇది మామూలు టవల్ కాదు, మీకు ఎప్పుడు అంత శాలువలు కప్పుతారు. ఇది మా సిరిసిల్ల నేతన్నల ఆత్మగౌరవం. మా వాళ్ళు నేర్చిన ఈ తువ్వాలను ఎక్కడికి పోయినా ఇది ఇది వెల వెలగట్లేము. అందుకని మా చేనేత టవల్స్తో మీకు సన్మానం చేస్తున్నాం.
యాక్చువల్ యాక్చువల్ నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండదు కానీ
ఆ. విశ్వనాథ్ సార్ రేపు అడుగుతా సార్.
మన మహేష్.
Thank you. ఇది చెప్పు కాక పట్టు అది నేర్క ఫ్రీగా ఎవరైనా. రైట్. ఆ. ఇక్కడే మాట్లాడాలి, మళ్ళీ అడుగు అడుగుదాం. ఇక్కడే అడిగేసి ఇక్కడే ఇస్తాను రెండు నిమిషాలు. మైక్ పెట్టి మాట్లాడు. ఫోటో తీసినా తీసుకుంటాం.
మేము చెప్తాం కొంచెం వెనక
సరిగా ఫోన్ రింగ్ అవుతాను సైలెంట్.
అన్న కూర్చోనా.
నవీన్ అది మంచిగా పెట్టు, అది కరెక్ట్ పెట్టామా పక్కన.
వస్తుంది. నువ్వు మా అందరి కోసం చెప్తావు.
ఈరోజు మా సినిమా ప్రమోషన్లో భాగంగా సిరిసిల్ల జిల్లాకు రావడం జరిగింది. మా సినిమా బద్మాషులు జూన్ ఆరో తారీఖున థియేటర్లో రిలీజ్ కాబోతుంది. మా సినిమా గురించి చెప్పాలంటే బేసిక్గా ఇది గ్రామీణ నేపథ్యంలో జరిగే ఒక హాస్యభరిత చిత్రం అనమాట. సో ఈ సినిమాలో కేవలం హాస్యమే కాకుండా ఒక విలువైన సందేశం కూడా ఉంటుంది. చెప్పాలంటే బలగం లాంటి ఫీల్ గుడ్ మూవీ అనమాట. సో ఈ సినిమాలో ఇద్దరు నటి నటులు ఉన్నారు మెయిన్ లీడ్స్గా. ఫస్ట్ వచ్చేసి మహేష్ చింతల గారు, మన తెలంగాణ నటుడే, ఆయన చాలా సినిమాలు చేశారు. నెక్స్ట్ విద్యాసాగర్, విద్యాసాగర్ మీ ప్రాంతం వాడే, సిరిసిల్ల బిడ్డ. తను బలగం, కోర్టు లాంటి మంచి మంచి సినిమాలు చేస్తున్నారు. చాలా తెలివైన వ్యక్తి. ఆయన ఎప్పటి నుంచో సినిమా ఇండస్ట్రీలో వివిధ రంగాల్లో పనిచేసుకుంటూ ఆయన కళకు, ఆ నటుడు అవ్వాలనే కళ కోసం ఈ సినిమా రంగంలోకి ప్రవేశించారు. సో ఇది అతనిది ఫుల్ ప్లేజ్ ఫిలిం ఒక లీడ్ యాక్టర్గా. సో సినిమా చాలా బాగా వచ్చింది. మీరు రెండు గంటలు నవ్వుకుంటారు.
స్నేహితులతో పోతే కూడా నా ఎంజాయ్ చేస్తారు. అలాగే కుటుంబ సభ్యులతో పాటు కూడా వెళ్ళి చూసే సినిమా. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎటువంటి బూతులు లేకుండా కడుపుబ్బ నవ్వుకొని బయటకు వెళ్ళే ఒక చిత్రం. సో జూన్ ఆరో తారీఖున ఇక్కడ సిరిసిల్లలో కూడా రిలీజ్ అవ్వబోతుంది. ఏపీ తెలంగాణలో చాలా గ్రాండ్గా రిలీజ్ అవ్వబోతుంది. సో రెండు గంటలు మిమ్మల్ని నవ్వించే ప్రయత్నం కోసం చేసిన ఒక చిరు ప్రయత్నాన్ని మీరు అందరూ అభినందిస్తారని, welcome చేస్తారని నమ్ముతున్నాను. Thank you. So ఇక్కడికి మాకు welcome చెప్పిన మీ సిరిసిల్ల ప్రజలకు, సాగర్ ఫ్రెండ్స్కు, బాలు గారికి అండ్ అన్న అన్న పేరు దేవయ్య గారికి, మహేందర్ గారికి, అన్న శ్రీకాంత్, అక్క శ్రీకాంత్ గారికి చాలా హ్యాపీ అనిపించిందండి మీ ఆతిథ్యం చూస్తే.
లింగయ్య.
నేను యాక్చువల్గా చెప్పాలంటే ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు నేను, హార్ట్ఫుల్గా చెప్తున్నాను. మిమ్మల్ని అందరూ చూస్తే నాకు సంతోషం అయింది. ఇది మేము ప్రమోషన్కి వచ్చినట్లేదు, ఏదో మా సక్సెస్ మీట్కి వచ్చినట్టుంది. Thank you, thank you అన్న. అందరికీ పేరు పేరును మర్చిపోతే ఆ థియేటర్స్ ఓనర్స్, ఇదైతే నాకైతే ఇంకా చాలా షాక్లో ఉన్నా. థియేటర్స్ ఓనర్స్ రావడం ఏంది, మా సినిమా ప్రమోషన్కి హెల్ప్ చేయడం ఏంది అనేది. Thank you అన్న మీకు కూడా. సో నేనైతే నైంటీ నైన్ పర్సెంట్ చెప్పగలుగుతాను, బ బలగం సినిమాకి ఏ ఏ ఒక్క అడుగు కూడా వెనకేయకుండా బద్మాషులు ఉంటుంది. చాలా బాగా వచ్చింది. నేనే ప్రొడ్యూసర్, నేనే డైరెక్టర్ని. ఒక డబ్బులు పెట్టిన ఒక వ్యక్తి సినిమా బాగా రాకపోతే ఇంత ధైర్యంగా మాట్లాడాడు. సో నా కాన్ఫిడెన్స్ చూస్తే మీకు అర్థమవుతుంది, చాలా బాగా వచ్చింది. నా రిక్వెస్ట్ ఏంటంటే మీడియాకి, మీరు ఫస్ట్ రోజు ఫ్రైడే ఫస్ట్ రోజు జనాలకు మా సినిమా వస్తుందని చేరవేయగలిగితే సెకండ్ షో నుంచి వాళ్ళే ఆటోమేటిక్గా మౌత్ టాక్ ప్రెస్ స్ప్రెడ్ చేస్తారు. ఆ నమ్మకం అయితే మాకుంది. సో జూన్ సిక్స్ మా సినిమాను చూసి అందరూ విజయవంతం చేస్తారని ప్రగాఢంగా నమ్ముతున్నాను. Thank you.
అందరికి నమస్కారం. ఇక్కడికి వచ్చిన మీడియా పెద్దలందరికీ నమస్కారం అండి. మమ్మల్ని ఇన్వైట్ చేసిన బాలు అన్నకి, మహేందర్ అన్నకి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you అండి. నాకు యాక్చువల్గా మీడియాతో నాకు చిన్నపాటి కనెక్షన్ ఉంది. నేను ఒకప్పుడు నేను టెన్త్ క్లాసు చదువుతున్న టైంలో నేను పేపర్ వేసాను. ఈ పేపర్ నాకు చాలా, నేను వర్క్ చేస్తూ నేను స్కూలు కాలేజీకి వెళ్ళేవాడిని. ఒక పేపర్ బాయ్గా నేను నా జర్నీ స్టార్ట్ అయింది చెప్పాలంటే. సో నాకు ఉన్న అనుబంధం అది. సో నాకు ఈరోజు బలగం ఇచ్చింది. నాకు ఈరోజు సిరిసిల్లలో ఒక నాకు ఒక గుర్తింపు వచ్చింది. ఎందుకంటే ఒక బలగం లాంటి ఒక పెద్ద హిట్ మూవీలో నేను నటించడం అనేది నాకు చాలా గర్వంగా ఉంది. అలాగే రీసెంట్గా కోర్టు మూవీ వచ్చింది, అది కూడా పెద్ద హిట్ అవ్వడం. సో నాకు వీళ్ళందరూ అంటే ఒక బలగం వేనన్న మా ట్రైలర్ లాంచ్ చేయడం నిజంగా చాలా హ్యాపీ. అంత పెద్ద స్థాయిలో ఉండి కూడా మనకి ఈరోజు మా బద్మాషుల్ మూవీ ట్రైలర్ లాంచ్ చేయడం నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అలాగే ప్రియదర్శన్ కూడా మా సాంగ్ లాంచ్ చేయడం, ఇట్లా ప్రతి ఒక్కరూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. సో ప్లీజ్ మా అందరి తరఫున వాళ్ళందరికీ thank you, thank you so much అండి. ఇక మా విషయానికి వస్తే బలగ మన బద్మాషుల్ మూవీ చాలా బాగా వచ్చింది. నేను ఇక్కడ మొదటిగా లీడ్ రోల్ చేశాను దీంట్లో. సో మిమ్మల్ని నవ్విస్తాము, కడుపుబ్బా ఎంజాయ్ చేపిస్తాము. అంటే మనకు ఒక ఇప్పుడు బలగం వచ్చేసి మనం ఎమోషనల్గా కనెక్ట్ అయ్యాము. దీంట్లోకి వచ్చేస్తే మన కుటుంబం మొత్తము ఒక నవ్వులతో, ఒక మంచి హ్యాపీనెస్తో ఈరోజు మీరు ఇంటికి వెళ్తారు చూసిన తర్వాత. సో మమ్మల్ని ఎంకరేజ్ చేసిన మన నటరాజ్ థియేటర్ యాజమాన్యానికి, విమల్ థియేటర్ యాజమాన్యానికి కూడా thank you sir. మా గురించి ఈరోజు ఇక్కడ దాకా వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. సో మీ అందరికి ఒకటే వేడుకుంటున్నా, మా సినిమా చాలా బాగుంది, మీరు అందరూ చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే సో డెఫినెట్గా మాకు మంచి పేరు వస్తుంది. నేను ఒక సిరిసిల్ల బిడ్డగా నాకు ఈరోజు మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. మీరు ఆశీర్వదిస్తే ఇంకా ముందుకెళ్తానని అనుకుంటున్నాను. Thank you.
Sircilla బిడ్డ అవ్వడం కూడా ఇంకా చాలా ఆనందంగా ఉంది. ఆ, జూన్ సిక్స్త్ మా సినిమా ఆ, థియేటర్కి వస్తుందండి. ఆ ప్రమోషన్ భాగంగానే ఈరోజు సిరిసిల్లకు రావడం జరిగింది. సిరిసిల్ల వాసుడైన మా సాగర్ బ్రో ఇక్కడ ఉండటం అనేది కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ సినిమా చాలా బాగా వచ్చిందండి. రెండు గంటలు నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఇలాంటి కైండ్ ఆఫ్ సినిమాలు మనం బేసిక్గా మలయాళం, తమిళ్లో చూస్తుంటాం. మన తెలుగులో ఫస్ట్ టైం మా శంకర్ చేగూరి గారు ఆ, ఇలాంటి సినిమా తీశారు. నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ ఉంటుందండి. మన చుట్టుపక్కల పిన్ని, బాబాయ్, తాత, అమ్మమ్మ, మన బావలు, బామ్మార్దులు వీళ్ళందరూ మన వెళ్తారు. మన రిలేషన్ ఎలా ఉంటుందో అట్లా సరదా సరదా థింగ్స్ అన్నీ ఉంటాయి. చాలా బాగా వచ్చిందండి సినిమా. నాన్ స్టాప్ మేము నాలుగు ప్రీమియర్స్ చేశాము. ప్రతి ఒక్కరి రెస్పాన్స్ కూడా మామూలుగా లేదు. చాలామంది థియేటర్ ఊగిపోయే రెస్పాన్స్ వచ్చింది. నా కాన్ఫిడెన్స్తోనే మేము ఇప్పుడు ప్రమోషన్ భాగం కూడా ఆ, ప్రతి టౌన్, జిల్లా రావటం, ఆ, తిరగటం జరుగుతుంది. అండ్ ప్లీజ్ సినిమా చూడండి. ఆ, జూన్ సిక్స్త్ వస్తుంది. అండ్ మీడియా వారికి కూడా అందరికీ ప్లీజ్ అండి, మా సినిమాని సపోర్ట్ చేయండి. అండ్ thank you అండి. Thank you so much.